వచ్చే ఏడాది నుంచి ఇక ఉద్యోగులకు అంటే ఉపాధ్యాయ ఉద్యోగులకు పండగే పండగ. No apps. అవును, టీచర్లపై తగ్గనున్న యాప్ల భారం. యాప్ల నిర్వహణపై ప్రత్యేక సిబ్బంది నియామకం. సచివాలయ లేదా డిఈఓ కార్యాలయానికి కేటాయించేలా యోచన. ఇక ప్రత్యామ్నాయ వర్గ మార్గాలతో పాటు పలు అంశాలపై కూడా చర్చలు తీసుకుంటున్న టీచర్ల చిరకా అంటే తీరనున్న టీచర్ల చిరకాల స్వప్నం. ప్రభుత్వ పాఠశాల పనిచేసే టీచర్లకు యాప్ల భారం తగ్గనుంది. సుదీర్ఘకాలంగా ఉపాధ్యాయులకు యాప్ల భారం తగ్గించడంతో పాటు అధికారులకు అధికారులకు అంటే చేసుకుంటున్న అభ్యర్థన అయితే తీరనుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి యాప్ల నిర్వహణ బాధ్యత నుండి టీచర్లకు అయితే మినహాయింపులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. యాభై పైగా యాప్లు అయితే ప్రజెంట్ అయితే ఉంటున్నాయి. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులకు అప్పగించిన యాప్లను తొలగించడం అధికారులకు తలనొప్పిగా అంటే మారుతూ ఉందన్నమాట. మొత్తంగా యాభై రకాల యాప్లు అయితే ఉన్నాయి. ఈ యాభై రకాల యాప్లను హ్యాండిల్ చేస్తూ ఇక విద్యార్థులకు టీచింగ్ అంటే బోధన చేయాలా లేదంటే యాప్లు చేయాలనేది అర్థం కాని పరిస్థితి అయితే ఏర్పడింది. ఇప్పుడు వీటి కోసం ప్రత్యేకంగా వేరే వాళ్ళని అయితే నియమిస్తామని చెప్తున్నారన్నమాట. అయితే సచివాలయానికి అప్పచెప్తారా లేదంటే వేరే వారిని అయితే నిర్వహించడానికి అయితే ఇస్తారా, ప్రత్యేక సిబ్బందిని అయితే నియామకం చేస్తామని చెప్తున్నారు. లేదంటే సచివాలయం లేదా డిఈఓ కార్యాలయానికి అయితే కేటాయించేలా చేస్తామని చెప్తున్నారు. అందువల్ల ఎట్టకేలకు దాదాపు ఎవరైతే ఉద్యోగులు ఉపాధ్యాయ ఉద్యోగులు అందరూ ఉన్నారో వీరందరూ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. వీరికైతే యాప్స్ భారం తగ్గిపోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.